పంట రుణమాఫీపై ఆలేరులో నిర్వహించిన ధర్నాలో మాజీ మంత్రి హరీశ్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఏకకాలంలో రుణమాఫీ 2 లక్షలు చేస్తామని చెప్పి ఇప్పుడు రుణమాఫీ అందరికీ కాదు కొందరికీ అని కాంగ్రెస్ నేతలు చెప్తున్నారని ఆరోపించారు. రుణమాఫీ బొగ్గు కార్మికులు, ఆర్టీసీ ఉద్యోగులకు ఇవ్వలేదని ఆశా వర్కర్లు, అంగన్వాడీలకు కోత పెట్టారని హరీశ్ రావు ఆరోపించారు. కేసీఆర్ హయాంలో 11 విడతల్లో 72,000 కోట్ల రూపాయల మేర పంట రుణమాఫీ చేశామని హరీశ్ రావు చెప్పారు.
15 ఆగస్టు నాటికి రైతులందరికీ రుణమాఫీ చేస్తా. అటున్న సూర్యుడు ఇటు పొడిచినా, ఎవడున్నా ఎవడు లేకపోయినా నేను 15 ఆగస్టుకు ఒక్క రూపాయి లేకుండా రుణమాఫీ చేస్తా అని చెప్పిండా లేదా? ఇప్పుడు ఏమైంది నాయనా, రుణమాఫీ అయిందా? ఏ ఊరికి పోయినా 40 పైసలు అయింది, 60 పైసలు ఆగిపోయింది. అసెంబ్లీలో కొట్లాడినాం. ఇవాళ ప్రజాక్షేత్రంలో తెలంగాణ మొత్తం రైతుల పక్షాన మనం కొట్లాడుతున్నాం. ఏ ఒక్కటి కూడా రైతులకు ఇచ్చిన హామీ అమలు చేయలే. కేసీఆర్ గారు రైతులు నిజంగా రాజు చేయాలనుకున్నాడు. ఏ ఓట్ల కోసం చెప్పలే, ఎలక్షన్లలో మాట ఇయ్యలే, అయినా రైతు బంధు ఇచ్చిండా లేదా? మనం ఏమైనా ఎలక్షన్ల ముందు రైతు బంధు ఇస్తామని చెప్పినామా? ఓట్ల కోసం మాట ఇచ్చినామా? ఓట్ల కోసం చెప్పకపోయినా 11 విడతల్లో 72,000 కోట్ల రూపాయలు రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్.